ఈవెన్ మూడున్నర మూడున్నరకి నేను దిగిలిపోతుంటే నా గది దగ్గర ఉన్నారు ఎవరో, సంతానం లేదు ప్రార్థన చేయండి ఎవరో చెప్పారు, ఇవాళ ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నారంట కదా. క్రీస్తు యేసు యొక్క వాత్సల్యాన్ని బట్టి ఆనబెట్టి చెప్తున్నాను, మనుషుల మధ్యలో మీకున్న నింద కొట్టివేసేటట్లుగా నా దేవుని మహా కనికరం మీ పట్ల చూపునుగాక. ఇందులో రెండో మాట, ఆ మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు, ఆయన వచ్చి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని రెండు వేల ఇరవై నాలుగు దఫదఫాలుగా దఫదఫాలుగా రోగాలు, బలహీనతలు, అనారోగ్యం. గతంలో చెప్పారు టై ఫార్టీ వచ్చింది పాస్టర్ గారు అన్నారు, రెండు నెలల తర్వాత టై ఎయిటీ అన్నారు, మరి మూడు నెలల తర్వాత టై సెంచరీ అంటారేమో. రోగుల మీద నా ప్రభు కనికరపడి వారందరినీ స్వస్థపరచదు. ఈ వర్తమానం ముగించిన తర్వాత సేవకులు అందరం వేదిక మీదకి వచ్చి మీకోసం ప్రార్థన చేయబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు లెబానోను మీద గురిపోతు పిల్లల గంతులు వేయనట్లుగా మీరు గంతులు వేయురుగాక, క్రొవ్విన దూడల గంతులు వేయనట్లుగా గంతులు వేసేటట్లుగా ప్రభు మిమ్మల్ని బలపరుచునుగాక. శరీర బలహీనతలన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. వాత్సల్య పూర్ణుడైన దేవుడు మహా కనికరం చేత అందరినీ స్వస్థపరిచి ఆరోగ్యవంతులుగా మార్చునుగాక. ఒకవేళ ఏదైనా చిన్న బలహీనత వచ్చిందా, యేసయ్యా వాత్సల్య పూర్ణుడవై నా తట్టు తిరిగి నాయన నాకు ఆరోగ్యం కావాలి, వెంటనే నా ప్రభు అంటారు నీ తట్టు తిరిగా యేసు నామములో శీఘ్రముగా నీకు స్వస్థత కలుగునుగాక, శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక. స్వస్థపరిచే దేవుడు. ఇందులో మూడో మాట ఈ లూకా సువార్త ఒకటి యాభై నాలుగు యాభై ఐదు, అబ్రహామునకును యుగాంతము వరకు తన కనికరము చూపి జ్ఞాపకం చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్లు. స్తోత్రం చెప్పచ్చుగా. సంవత్సరాంతపు శుద్ధీకరణతో కూడిన ఉపవాస ప్రార్థనలో పాలు పొందిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా ఇక్కడ. రాజమండ్రి సంఘానికైతే తెలుసు, మొదటి రోజు నుంచి నేను ఏ వర్తమానం చెప్తా వచ్చాను, నిబంధన, నిబంధన, నిబంధన. మోషే అంటారు, ఏయ్ పిల్లలు, మీకు తెలియాలి, మీకు తెలియాలి, మీకు తెలియాలి. ఏం తెలియాలి? అసలు మేము ఎర్ర సముద్రం ఎట్లా దాటామో తెలుసా? అసలు ఐగుప్తులో నుంచి మేము ఎట్లా విడిపించబడ్డామో తెలుసా? మా భక్తి మా శక్తి కాదర్రా బాబు, మా పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను ఆ ఆ ఫాస్టింగ్ ప్రేయర్స్లోనే చెప్పాను. మిమ్మల్నే కాదు మీ సంతతిని తరతరాలు తరతరాలు నా ప్రభు విడిచిపెట్టడు. మరలా ఈ నూతన సంవత్సరంలో వక్కానించి ప్రభు చెప్తున్నారు. మరలా చదువుదాం మాట యాభై నాలుగు. అబ్రహామునకును యుగాంతము వరకు తన కనికరము. ఎస్, రెండు చేతులెత్తి ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, మిమ్మల్ని మీ సంతతిని నా ప్రభు విడిచిపెట్టడు. మిమ్మల్ని మీ సంతతిని నా ప్రభు విడిచిపెట్టడు. మీ మీద నా దేవుని మహా కనికరం ఉంది గనక, వాత్సల్యపూర్ణుడై మహా కనికరం చూపే దేవుడు గనక తరతరాలు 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 మిమ్మల్ని మీ సంతతిని నా దేవుడు విడిచిపెట్టడు. సందేహపడద్దు, పొరపాటున నిశ్చింతగా ఉండండి. యేసన్న గారు మహిమలోకి వెళ్ళడానికి కొద్ది నెలలు చాలా ఆందోళన చెందారు ఆయన. నా తర్వాత పిల్లలు ఎట్లుంటారు, ఏం చేస్తారు, ఏమవుతుంది సంస్థ అని. ఒకనొక సందర్భంలో చాలా హ్యాపీగా ధైర్యంగా ఉన్నారు. ఏమైంటుంది అనుకున్నాం. ఆయన మాతో చెప్పారు, దేవుడు నాతో చెప్పాడు రా, నీ మీదనున్న నా ఆత్మని నీ పిల్లల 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 సంతతి మీద నేను ఉంచుతాను. నీ నోట ఉన్న నా మాటలు, నీ నోట ఉన్న నా మాటలు నీ పిల్లల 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 నోట్ల ఇది మొదలుకొని నా నిబంధన తొలగిపోదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అలాగే ఒక సేవకునిగా మీతో చెప్తున్నాను, తల్లిదండ్రులారా, మీతో దేవుడు నిబంధన చేశారు గనక యుగాంతము వరకు, నా ప్రభు మాటగా చెప్పాలంటే యుగ సమాప్తి పర్యంతం వరకు నా ప్రభు మీకు మీ సంతతికి తరతరాలు మహా కనికరం చూపి కృపలో స్థిరపరచునుగాక, కృపలో స్థిరపరచునుగాక. ఎన్ని చెప్పాను ఇందులో? అ, ఆ, ఈ. నాలుగో మాట ఆదికాండం ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై మూడు. యెహోవా యోసేపుకు తోడై ఉండి అతని యందు కనికరపడి, చాలు, దేవుడు యోసేపుకు తోడై ఉండి యోసేపు మీద కనికరం చూపారట. చెప్పండి, ఏ కనికరం అది? అందరూ స్పందించాలి. ఏ కనికరం? వాత్సల్య పూర్ణుడైన దేవుడు మహా కనికరం చూపుతాడట. చూపితే ఇరవై మూడో వాక్యం, అతడు చేయునదంతయు సఫలమగునట్లు చేసిన. చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించారు. రెండో మాట, వాత్సల్య పూర్ణుడైన దేవుడు మహా కనికరం చూపితే ఈ రెండు వేల ఇరవై ఐదు నేను చేసే పనులన్నింటినీ నా తండ్రి సఫలం చేయునుగాక. మీరు చేసే ప్రతి పని, మీరు పూనుకొనిన ప్రతి ప్రయత్నాన్ని నా దేవుడు సఫలం చేయునుగాక. రెండు వేల ఇరవై నాలుగు వరకు విఫలము, విఫలము, విఫలము. ఎండిన ఎముకల లోయలో ఉన్న ఎముకలు ఏం మాట్లాడుకుంటున్నాయి? స్పందించండి. ఎండిన ఎముకల లోయలో ఉన్న ఎముకలు ఏం మాట్లాడుకుంటున్నాయి? మన ఆశలన్నీ, చెప్పండి, మన ఆశలన్నీ. దైవ జనాంగమా, ఓ సేవకునిగా రోజులు తరబడి నా ప్రభు పాదాల చెంత ఉపవసించి ప్రార్థించి సిద్ధపరచుకున్న మాటలు ఇవి. ఈ రెండు వేల ఇరవై ఐదు మీకు మహా కనికరం చూపుతున్న నా తండ్రి మీరు పూనుకొనిన సర్వ ప్రయత్నాలు సఫలమగునుగాక. మీ ఆలోచనలు సఫలమగునుగాక. మీ పనులు సఫలమగునుగాక. మీ కోరిక సిద్ధించునుగాక. మీ మనోభీష్టము సఫలమగునుగాక. మీ ఆశ భంగము కానేరదు. గతంలో ఎండిపోయిన జీవితం రెండు వేల ఇరవై ఐదు సఫలపరిచి సస్యశ్యామలమైన మార్గాల్లో ప్రభు నడిపించునుగాక. గతంలో ఏది పట్టుకున్న బంకమట్టి, ఏది బంగారాన్ని పట్టుకున్న బంకమట్టి అయిపోయింది. ప్రార్థనా పూర్వకంగా వెళ్ళండి, ప్రార్థన చేసుకుని వెళ్ళండి. నిత్యమైన కృపతో వాత్సల్యాన్ని చూపే దేవుడు నాయన, వాత్సల్యపూర్ణుడా, నా ఎడల మీ మహా కనికరం చూపు నాయన. ప్రార్థన చేసుకుని వెళ్ళండి. యేసు నామములో సఫలమగునుగాక. ఇందులో మొదట ఏం చెప్పాను? మీ యావత్ బాధలు ఆయన. ఆ తర్వాత ఏం చెప్పాను? ఎలిజబెత్ గురించి చెప్పాను కదా. నిన్న మొన్నటి వరకు మీ బంధువులు ఎవరు మిమ్మల్ని లెక్క చేయలే. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుద్ది. అప్పుడు ప్రభు ఆమె ఎడల మహా కనికరం ఉంచెనని బంధువులందరూ, ఇరుగు పొరుగు వాళ్ళందరికీ తెలుసు. మూడో మాటలకు వెళ్ళిపోదాం. ఆయన వాత్సల్యపూర్ణుడు గనుక మనలను విసర్జించడు. చాలా బ్యాడ్ మాట అది, చెప్తాను. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడో వాక్యాన్ని చదవండి.
మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకుని నీ మీద తిరుగుబాటు చేసిరి.
అప్పుడు ఏం చేయాలి దేవుడు? విసర్జించాలి. పొండిరా పొండి, సావండ్రా సావండి అనాలి. క్షమించుటకు సిద్ధమైన దేవుడువు, దయావాత్సల్యతలు గలవాడవు, దీర్ఘశాంతమును బహుకృప గలవాడవై ఉండి వారిని చెప్తా అసలు విసర్జించలేదు. తలల పైకెత్తండి, రాసుకోవచ్చు. విడిచిపెట్టడం వేరు, విసర్జించడం వేరు. అర్థమవుతుందా? విడిచిపెట్టడం వేరు, విసర్జించడం వేరు. విసర్జించడం అంటే బహుభయంకరమైన పరిస్థితి. అక్కడక్కడ రాసి ఉంటాయి, ఇటు తిరిగి చెప్తాను. మూత్ర విసర్జన, రెండు మల విసర్జన, మూత్ర విసర్జన, ఇంకేమున్నాయి చెప్పండి? అంతకు మించిన దరిద్రం ఇంకోటి ఉండదు. మూత్ర విసర్జన, మల విసర్జన అంటే దాని అర్థం ఏంటంటే ఇక మరల దాని ఊసెత్తము, దాని ఆలోచన ఎత్తము, దాని జోలి వెళ్ళం. అందుకే పౌలు నాకు ఏవేవైతే ప్రయోజనకరము అని అనుకున్నామో వాటన్నింటినీ నేను పెంటతో సమానముగా. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే దేవుని ప్రజలు ఆయనకు విరోధంగా చేసిన తిరస్కారాన్ని బట్టి దేవుడు వాళ్ళని విసర్జించాలి. ఎన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు చేస్తే కాదని వేరొక్క నాయకుడిని ఏర్పరచుకొని మరలా ఐగుప్తుకి వెళ్ళాలనుకున్నారట. దేవుడు ఏం చేయాలి? విసర్జించాలి. ఇప్పుడు ఎవరైనా ఒకసారి వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చాక మరలా వాష్రూమ్కి వెళ్ళి బోతత్తం పెట్టి ఏ బాగోదు కదా, పోం కదా. అంటే దేవుడు కూడా చేయి వెళుతూ ఎందుకు అనుకోవాలి. కానీ వాత్సల్యము కలిగిన దేవుడు, క్షమించుటకు సిద్ధమై ఉన్న దేవుడు ఏమాత్రం వారిని దైవజనాంగమా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఎన్నో సందర్భాల్లో దేవునికి విరోధమైన పనులు, మాటలు, చేష్టలు, క్రియలు.
ఆ పరిస్థితుల్లో దేవుడు వాస్తవంగా మనల్ని విసర్జి విడిచిపెట్టడం కాదు, విసర్జించాలి. కానీ కోపించుచునే వాత్సల్యం కలిగిన దేవుడు మనల్ని విసర్జించక ఏ పరిస్థితులు? పంతొమ్మిదో వాక్యం
వారు ఎడారిలో ఉండగా నీవు బహు
ఒక్కొక్కటిగా చదువుదాం. వారు ఎడారిలో ఉండగా
నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై విసర్జింపలేదు.
వారిని, ఎందుకంటే వాత్సల్యపూర్ణుడు, క్షమించుటకు సిద్ధమై ఉన్న దేవుడు, బహువాత్సల్యపూర్ణుడు. ఎడారిలో, ఎడారిలో నీళ్లుంటాయా? ఎడారిలో నీడుంటుందా? ఎడారిలో ఆహారం ఉంటుందా? ఎడారిలో చల్లగా ఉంటుందా? ఎడారిలో చెట్లుంటాయా? ఎడారిలో ఏవీ ఉండవు. ఎడారిలో ఏవీ ఉండవు, ఎండమావులు తప్ప, ఎండమావులు తప్ప. అరణ్య ప్రదేశములోనూ బీకర ధ్వని గల పాడైపోయిన ఎడారిలో నేను వానిని విసర్జించిన దేవుడు కాదు. ఇరవయో వాక్యం,
వారికి బోధించుటకు.
వారికి బోధించుటకు నీ ఉపకార ఆత్మని దయచేసి నీవిచ్చిన మన్నా ఇవ్వక తలల పైకెత్తండి. నిన్న thanks giving Sunday రోజున, thanks giving Sunday రోజున మొట్టమొదటి దేనిని బట్టి స్తుతించాలని చెప్పాను నేను? ఆయన ఇచ్చిన వాక్యం, వాక్యం, మాటలు, మాటలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా ఆయన మనల్ని అత్యద్భుతమైన మన్నాతో పోషించబోతున్నాడు. జీవజలము నిధిగా, జీవజలముగా, జలనిధిగా మనకు మనల్ని పోషించి దాహం ఇవ్వబోతున్నాడు ఆయన. ఉపకార ఆత్మతో వారికి బోధించాడట. ఇరవై ఒకటో వాక్యం.